అన్న నమస్తే.
నమస్తే బ్రదర్.
అన్న, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో ఏంటంటే ఒక అంశం మీద లేవనెత్తి మాట్లాడిన మాట ఏంటంటే, ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి మీద వైఎస్ఆర్సీపీ పార్టీ మీద చాలామంది విస్తృత స్థాయిలో ట్రోలింగ్లు చేస్తున్నారు, వీడియోలు చేస్తున్నారు. సో నిన్న జగన్మోహన్ రెడ్డి ప్రత్యేకంగా ఈనాడు గురించి, అలాగే abn andhrajyothi మీద, అలాగే కొంతమంది టీవీ ఛానల్స్ మీద, సోషల్ మీడియా మీద పరువు నష్ట దావా వేస్తాను, సుమారు వంద కోట్ల రూపాయలు పరువు నష్ట దావా వేస్తా, ఛాలెంజ్ విసురుతున్నా, ఎవడన్నా నా ఎదురు నుంచి తప్పించుకుని పారిపోండి చూద్దామని చెప్పి ఓపెన్ ఛాలెంజ్ విసురుతున్నాడు. ఇలాంటి జగన్మోహన్ రెడ్డి మాటలపై మీ అభిప్రాయం అన్నా?
అంటే ఒక నియంత ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుంది అనే దానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ జగన్మోహన్ రెడ్డి అండి. ఆ మనిషి నియంతృత్వ పోకళ్ళు ఎంత దారుణంగా ఉంటాయంటే అతను తప్ప ఎవడో మాట్లాడకూడదు. అతను ఏదైనా మాట్లాడవచ్చు, అతను ఏదైనా చేయొచ్చు, అతను ఏదైనా చెల్లిపోతుంది. మిగిలిన వాళ్ళు అలా చేయడానికి లేదు. అంటే ఆంధ్రప్రదేశ్లో, భారతదేశంలో ఉన్న ఆంధ్ర రాష్ట్రంలో అంబేద్కర్ గారి రాజ్యాంగం నడవకూడదండి. జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తే, ఆయన అనునీయులు ఏం చేయాలనుకుంటే అదే నడవాలి, అదే జరగాలి అనే ఆలోచన విధానం జగన్మోహన్ రెడ్డిది. ఈరోజు పలు ఛానళ్ళు, ఏబిఎన్ కానీ ఈనాడు కావచ్చు, లేదంటే టీవీ ఫైవ్ కావచ్చు, ఇలాంటి ఛానళ్ళ మీద పదే పదే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అక్కసు వెలగక్కడం కాదండి. ఆయన ముఖ్యమంత్రి అయిన నాటి నుంచి కూడా ఈ ఛానల్ మీద ఆయన అక్కసు అంతా ఇంత కాదు. ఎందుకంటే ఈయన తప్పు చేస్తున్నప్పుడు ప్రశ్నించే హక్కు మీడియాకు ఉంటుంది కదా. ఈయనకు భజన చేసే మీడియానే కాదు కదా, ప్రశ్నించే మీడియా కూడా ఉంటుంది కదా. సో ఈరోజు నీ సొంత ఛానల్ పెట్టుకుని నీకు భజన చేయించుకుంటున్నప్పుడు నువ్వు తప్పు చేస్తున్నావని తెలిసిన వాడు నీకు సపోర్ట్ చేస్తే అది తప్పు. ఏది జనరల్గా మాట్లాడుకోవాలంటే నిన్ను ప్రశ్నిస్తున్నాడు అంటే వాడి దగ్గర మీడియా విలువలు ఉన్నాయి. సో ఆ విలువలను వాళ్ళు పాటిస్తూ ఉన్నారు. అంటే నీ దృష్టిలో ఏంటి, నిన్ను ప్రశ్నిస్తున్నారు కాబట్టి వాళ్ళు ఎల్లో మీడియా, వాళ్ళు తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలకు సంబంధించిన టీవీ ఛానళ్ళు. సో వాళ్ళని లేపాలి కాబట్టి నన్ను విమర్శిస్తున్నారు అనేది జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానం. ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయిందండి పరువు నష్టం దావా అనేది. ఈ మధ్య నాగార్జున గారు కూడా సరే అదంటే వాళ్ళ పర్సనల్ ఇష్యూలో ఆవిడ ఇన్వాల్వ్ అయ్యింది కాబట్టి, ఆవిడ మాటలు కించపరిచే విధంగా ఉన్నాయి కాబట్టి ఆయన వేశారు పరువు నష్టం దావా అంటే దానికి ఒక అర్థం పర్థం ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసిన అంశాలనే కదా ఈ పలు ఏదైతే ఆయన ప్రస్తావించాడు మీడియా ఛానళ్ళు అవి మాట్లాడుతున్నాయి. గత ఐదేళ్లలో అతను చేసిన దుర్మార్గాలు, అతను చేసిన అన్యాయాల గురించే కదా, లేని అంశాలేం మాట్లాడట్లేదు కదా. సో మీ చెల్లి గురించి మీ తల్లి గురించి మాట్లాడారు కాబట్టి నువ్వు వేస్తాను పరువు నష్టం దావా అంటున్నావు. సరే వెయ్యి, నీ చెల్లెల మీద నువ్వు కేసు పెట్టలేదా? ఆస్తుల అంశంలో నువ్వు కేసు పెట్టలేదా? అదే కదా వాళ్ళు మాట్లాడింది. కొండా సురేఖ గారిలాగా వ్యక్తిగత దూషణ లేదా వ్యక్తిగత హననం చేయలేదు కదా వాళ్ళు.
నీ చెల్లెలు గురించి వాళ్ళు మాట్లాడారు, నీ తల్లి గురించి వాళ్ళు మాట్లాడారు. ఏమని? తల్లిని చెల్లిని జగన్మోహన్ రెడ్డి మోసం చేశాడు, వాళ్ళని ఇంట్లోనే ఉంచలేదు, ఈయనకు భయపడి ఆయన ఆవిడ ఎలక్షన్ టైంలో అమెరికా వెళ్ళిపోయింది విజయమ్మ గారు, లేదా పారిపోయిందని చెప్పి కొంచెం మాట్లాడారు. అది వాస్తవమే కదా. గత ఎన్నికల్లో బాబాయిని చంపిన వాడివి ఈ ఎన్నికల్లో తల్లిని చంపమన్న నమ్మకం ఏముంది? ఎందుకంటే ఆస్తుల విషయంలో మీకు మీకు ఎప్పటి నుంచో ఆస్తుల ఇక్కడ ఆస్తుల అంశాన్ని తెర మీద తీసుకొచ్చారు కానండి. రెండు వేల పదకొండులో జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళినప్పుడు ఆ పార్టీకి ఒక ఊపు తీసుకొచ్చిన వ్యక్తి ఎవరున్నారంటే షర్మిల గారు. ఆవిడ చేసిన పాదయాత్ర వల్లే రెండు వేల పంతొమ్మిది వరకు వైఎస్ఆర్సీపీ మనుగడని కొనసాగించగలిగింది. ఆ రోజు ఆవిడ పాదయాత్ర చేయకుండా నాకెందుకులే అని ఊరుకుని ఉండే పద్నాలుగులో అరవై ఏడు సీట్లు వచ్చేవి కాదు, పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చేది కాదు. సో వాళ్ళ గురించి మాట్లాడినప్పుడు పరువు నష్టం దావా వేస్తానంట అంటా ఉన్నారు. వీళ్ళు అసలు ఎంత పర్సనల్గా ఎన్ని వ్యాఖ్యలు చేశారో. మరి పవన్ కళ్యాణ్ గారు ఎన్నిసార్లు వేయాలని జగన్మోహన్ రెడ్డి గారి మీద పరువు నష్టం దావా? లోకేష్ గారంటే ఆయన ఏదో గత ఎన్నికల్లో ఎగ్ పఫ్ఫులు తిన్నాడు అని చెప్పి దాని మీద మాట్లాడారని చెప్పి వేశారు, అది ఇప్పటికీ కోర్టులో జరుగుతుంది. కానీ వీళ్ళు వ్యక్తిగతంగా దోషం చేసిన వాళ్ళ మీద పరువు నష్టానికి వెళ్ళలేదే. వీళ్ళు ఇంకా నీచాతి నీచంగా మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి వాళ్ళు, అయినా వాళ్ళు వెళ్ళ. ఈరోజు నువ్వు చేసిన పనిని, నువ్వు చేసిన తప్పుని ప్రశ్నిస్తున్న మీడియా మీద నేను పరువు నష్టం దావా వేస్తానంటే, సార్ పులివెందుల ఎమ్మెల్యే గారు జగన్మోహన్ రెడ్డి గారు, మీ జగన్మోహన్ రెడ్డి రాజ్యాంగం గత ఐదేళ్లే నడిచిందండి. రాష్ట్రంలో ఇప్పుడు అంబేద్కర్ రాజ్యాంగం నడుస్తుంది. కాదు నా రాజ్యాంగమే నడవాలని చెప్పి మీరు పిచ్చి పిచ్చి వేషాలు వేశారనుకోండి, కుర్చీ మడత పెట్టి ఏం చేయాలో అది చేస్తారు. అదైతే నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎవరు చేస్తారని మీరు అడగొచ్చు. ప్రభుత్వం చేయక్కర్లేదండి. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు చేయక్కర్లా, ప్రజలే చేస్తారు. పదకొండు సీట్లు ఇచ్చిన వాళ్ళు సున్నాకు పరిమితం చేయ చేయరన్న నా గ్యారంటీ ఏమన్నా ఉందా? నువ్వు ఇలాంటి పనికిమాలిన వేషాలు వేసుకుంటా వెళ్తే ప్రజలు ఖచ్చితంగా నీకు చరిత్రలో కలిపేస్తారు. అదైతే నేను ఖచ్చితంగా చెప్పగలను.
మరి అన్న ఇలాగే ఇప్పుడు సాక్షి టీవీ కూడా అనేక రకాలుగా దుష్ప్రచారాలు చేసింది కదా, మరి సాక్షి మీద మరి వీళ్ళు కూడా యాక్షన్ తీసుకుంటే బాగుంటుందేమో ఒక మా ఒక సామాజిక మన అభిప్రాయం.
అంటే ఇక్కడ ఒకటండి, మీడియా అనేది ఏ పార్టీకైనా పనిచేయనివ్వండి, కొన్ని అంశాల్లో ఏ మీడియా అయినా సరే న్యూట్రల్గా ఉంటాయి. ఇప్పుడు ఈ రాజకీయ పార్టీలకి సంబంధించినంత వరకు ఆయా పార్టీలను సపోర్ట్ చేస్తాయి, ఎందుకంటే వాళ్ళ మనుగడే అది కాబట్టి. సాక్షి ఛానల్ వైఎస్ఆర్సీపీ అధినేత అధ్యక్షుడు దానికి, వాళ్ళ భార్య చైర్మన్ దానికి, సో మరి ఆ పార్టీని సపోర్ట్ చేసుకోవాలి. ఇప్పుడు దేశీయంగా ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న అంశాల్లో ఒకరికే సపోర్ట్ చేయాల్సిన అవసరం వీళ్ళకు ఉండదు, ఎందుకంటే వాళ్ళకి ఉపయోగం ఉండదు ఒకరికే సపోర్ట్ చేసిన. న్యూట్రల్గా ప్రజల్లోకి తీసుకెళ్తేనే సో ప్రజల్లో వీళ్ళు న్యూట్రల్గా ఉన్నారు, పలానా అంశంలో వీళ్ళు దానికి ఉన్న మిగిలిన అంశాల్లో న్యూట్రల్గా ఉన్నారు అనేది ప్రజలకు అనిపిస్తుంది. సో మనం ఈ అంశంలో వాక్ స్వతంత్రం అనేది చాలా ఇంపార్టెంట్, మరీ ముఖ్యంగా మీడియా స్వేచ్ఛ అనేది కూడా ఇంపార్టెంట్. వాళ్ళేదో తప్పు చేశారు, గతంలో ఏ పనికిమాలిన జీవోలు తీసుకొచ్చి మీడియా గొంతుకు నొక్కాలని ప్రయత్నం చేశారని చెప్పి ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం కూడా అదే చేసింది అనుకోండి, ఇక వాళ్ళకి వీళ్ళకి తేడా ఏముంటుంది? సో అందుకనే మీడియా విషయంలో మాత్రం కూటమి ప్రభుత్వం కలగజేసుకోవట్లేదండి. ఎవరికి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ వాళ్ళకి ఇస్తుంది, ఎవరి హక్కులు వాళ్ళకు ఉంటాయి, సో ఎవరి హక్కులను వాళ్ళు వినియోగించుకోవాలనే విధంగానే పరిపాలన సాగుతుంది తప్పితే నేను తప్ప ఇంకెవడో మాట్లాడకూడదనే దుహంకార ఆలోచనలు అయితే వెళ్ళట్లేదనేది ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది.
పేరు?
నా పేరు రాజేష్.
మీరేం చేస్తూ ఉంటారు?
నేను ఫోటోగ్రఫీ చేస్తాను.
ముఖ్యమంత్రి చంద్రబాబు గారి పాలన మీద మీ అభిప్రాయం ఏంటి?
ఆయన పాలన మీద అభిప్రాయం ఏముండదు. ఆయన ఏం చేసినా కానీ ఎక్సలెంట్గా చేస్తారు. ప్రజల కోసం చేస్తారు, భావితరాల భవిష్యత్తు కోసం చేస్తాడు.
నెక్స్ట్.